అందరికీ హాయ్ అండి. ఈరోజు మన బాబ్జీ నీటిలో స్విమ్మింగ్ ఎలా చేస్తాడో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, స్విమ్మింగ్ అనగానే రెడీగా ఉన్నాడు. వీడిని నీటిలో వదిలి వీడి జాతికి అనగా తాబేళ్ల జాతికి అలానే మన మానవుల జాతికి శ్వాస తీసుకోవడంలో ఉండే తేడాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఓకే, ఇక నీటిలో వదిలేద్దాం పదండి. ఎంత హ్యాపీగా నీటిలో వెళ్తున్నాడు చూడండి. తాబేళ్లు నీటిలో మరియు నేలపైన జీవిస్తాయి. అందుకే వీటిని ఉభయచరాలు అంటారని మనందరికీ తెలుసండి. అయితే తాబేళ్లు నీటి ఉపరితలం పైన అలానే నేల మీద ఉన్నప్పుడు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసను తీసుకుంటాయి. కానీ నీటి లోపల ఉన్నప్పుడు చాలా సమయం వరకు ఊపిరిని బిగబట్టి ఉంచగలవు. అనగా కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు కూడా అవి ఊపిరి తీసుకోకుండా ఉండగలవు. ముఖ్యంగా నీటిలో ఎక్కువగా ఉండే తాబేళ్లు నీటి అడుగున ఎక్కువసేపు ఉండడానికి క్లోకల్ రెస్పిరేషన్ అనే పద్ధతిని ఉపయోగిస్తాయండి. అనగా నీటిలో ఉన్నప్పుడు వాటి వెనుక భాగం ఉంటుంది కదా, దాన్ని క్లోకా అంటారండి. అవసరం అనుకుంటే నీటిలో ఉన్నప్పుడు ఆ క్లోకా ద్వారా మాత్రమే ఆక్సిజన్ని గ్రహిస్తాయండి. ఇలా వాటి వెనుక భాగం నుంచి, బ్యాక్ సైడ్ నుంచి ఆక్సిజన్ని తీసుకోవడాన్ని బట్ బ్రీతింగ్ అంటారండి. తాబేళ్లు అలానే తక్కువ పరిమాణంలో చర్మం ద్వారా కూడా ఆక్సిజన్ని తీసుకుంటాయి. అలానే తాబేళ్లు రెస్ట్ తీసుకుంటున్నప్పుడు లేదా నిద్రిస్తున్నప్పుడు కూడా కొన్ని గంటల పాటు శ్వాస తీసుకోకుండా ఉండగలవండి. నీటి అడుగున ఉన్నప్పుడు తాబేళ్లు తమ హృదయ స్పందన రేటు అనేది బాగా తగ్గించుకుంటాయండి. అందువల్ల ఆక్సిజన్ తక్కువగా ఖర్చు అవుతుందండి. అంతేకాకుండా తాబేళ్లు శీతల రక్త ప్రాణులు కావడం వల్ల చలికాలంలో వాటి జీవక్రియ అనగా మెటబాలిజం వేగం అనేది తగ్గిపోతుందండి. అప్పుడు వాటికి తక్కువ ఆక్సిజన్ అవసరమవుతుంది. కాబట్టి అవి ఎక్కువ కాలం నీటిలో ఉండగలవండి. అదే మన మానవుల విషయానికి వస్తే మీకు తెలుసు, మనం కొన్ని నిమిషాల వరకు మాత్రమే ఊపిరి తీసుకోకుండా ఉండగలం. నీటిలో స్విమ్మింగ్ చేసే వాళ్ళు కూడా ఎంతో శిక్షణ తీసుకుంటే కొన్ని నిమిషాల వరకు మాత్రమే నీటిలో ఊపిరి బిగబట్టి ఉండగలరండి. అలాగే మనకు శ్వాస రంధ్రాల నుంచి తప్ప వేరే రంధ్రాల నుంచి ఆక్సిజన్ మనం ఆ తాబేలలా తీసుకోలేమండి. ఇదేనండి శ్వాస తీసుకోవడంలో తాబేళ్లకు మన మానవులకు ఉండే డిఫరెన్స్. బ్రీతింగ్లో ఇన్ని రకాల ఆప్షన్స్ ఉంటే ఇవి మన మానవుల కంటే ఎక్కువ కాలం జీవించకుండా ఎందుకుంటాయండి? సముద్ర తాబేళ్లు 250 సంవత్సరాల నుంచి 500 సంవత్సరాల వరకు కూడా మేబీ అందుకే జీవిస్తాయేమో. మన బాబ్జీ నీటిలోంచి ఇప్పుడే బయటకు వచ్చేలా లేడండి. వాడిని అలానే నీటిలో వదిలేద్దాం. Thanks for watching.